పౌలు ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రశ్నను లేవనెత్తుతున్నాడు. అయితే మీరు క్రీస్తుతో కూడి లేచారు కదా, అంటే మీరు పాపానికి మరణించి బాప్తిస్మం ద్వారా ఆయనతో పాటు లేచారు అనే విషయం నిజమైతే, క్రీస్తు దేవుని కుడివైపు కూర్చున్న చోట ఉన్న పై విషయాల్ని మీరు వెతకాలి.
ప్రతిరోజూ ధ్యానం. మీరు క్రీస్తుతో లేచారు కదా? అయితే క్రీస్తు దేవుని కుడివైపు కూర్చున్న చోట ఉన్న పై విషయాలను వెతకండి. కొలస్సీయులకు మూడో అధ్యాయం ఒకటి వచనం. పౌలు ఒక లోతైన ఆధ్యాత్మిక ప్రశ్నను లేవెత్తున్నాడు. మీరు క్రీస్తుతో లేచారు కదా? ఇది సందేహానికి సంబంధించిన ప్రశ్న కాదు, కానీ మన విశ్వాసం నిజమైనదేనా అనే విషయాన్ని పరీక్షించే ప్రశ్న. అంటే మీరు పాపానికి మరణించి బాప్తిస్మం ద్వారా ఆయనతో పాటు లేచారు అనే విషయం నిజమైతే, క్రీస్తు దేవుని కుడివైపు కూర్చున్న చోట ఉన్న పై విషయాలను మీరు వెతకాలి. కాబట్టి మనం ఆయనతో కలిసి మరణంలో బాప్తిస్మం పొందిన వారమై తండ్రి మహిమ చేత క్రీస్తు మృతులలో నుండి లేచినట్లుగా మనము కొత్త జీవనంలో నడవాలి. ఆయన మరణ స్వరూపంలో మనం కలిసినట్లయితే ఆయన పునరుత్థాన స్వరూపంలోనూ కలిసేవారమవుతాము. రోమీయులకు ఆరో అధ్యాయం మూడవ నుండి ఐదవ వచనాలు. ఇది మన మనస్తత్వంగా, మన జీవిత ఆశయంగా మారాలి. రక్షించబడిన మనం ఒంటరిగా జీవించము. మన ఆధ్యాత్మిక జీవితం క్రీస్తుతో లోతుగా కలిసిపోయి ఉంటుంది. పైనున్న విషయాలను మనం మాట్లాడినప్పుడు అది మనం చనిపోయిన తర్వాత పరలోకానికి వెళ్ళడాన్ని మాత్రమే సూచించదు. మనము ఈ భూమిపై ఇప్పుడు జీవిస్తున్నప్పటికీ పరలోకపు హృదయ స్పందన మన హృదయాల్లో ఉండాలి. పైనున్న విషయాలను అన్వేషించడం అంటే క్రీస్తు స్వభావాన్ని మన జీవితాల్లోకి తీసుకురావడం. ఈ అధ్యాయంలో పౌలు దీనిని మరింత వివరంగా చెప్పాడు. పైనున్న విషయాలను అన్వేషించడం అంటే క్రీస్తు స్వభావాన్ని మన జీవితాల్లోకి తీసుకురావడం. కాబట్టి దేవుణ్ణి ఎంచుకున్న వారిగా, పరిశుద్ధులుగా, ప్రియమైన వారిగా దయ, దయగల హృదయం, వినయము, వినయశీలత, దీర్ఘశాంతి ధరించండి. ఒకరినొకరు సహించండి. ఎవరికైనా ఎవని మీద ఏదైనా గొడవ ఉంటే ఒకరినొకరు క్షమించండి. క్రీస్తు మీను క్షమించినట్లే మీరు కూడా అలాగే చేయండి. ఇవన్నిటికన్నా ముఖ్యంగా పరిపూర్ణతకు బంధమైన ప్రేమను ధరించండి. కొలస్సీయులకు మూడవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనాలు. అంతేకాక పౌలు పై విషయాలను గురించి మాట్లాడినప్పుడు ఆయన ప్రత్యేకంగా క్రీస్తు దేవుని కుడివైపు ఆసీనుడై ఉన్న స్థలాన్ని సూచిస్తున్నాడు. దేవుని కుడివైపు స్థానం అధికారం మరియు విజయం సూచించే స్థలం. అక్కడ్నుంచే క్రీస్తు ఈరోజు మన కొరకు తండ్రితో మధ్యవర్తిత్వం చేస్తున్నాడు. నా చిన్నపిల్లలారా, మీరు పాపం చేయకూడదని నేను మీకు ఇవి వ్రాస్తున్నాను. ఎవడైనా పాపం చేసినా మనకు తండ్రి యొద్ద న్యాయవాది ఉన్నాడు. ఆయన Jesus Christ నీతిమంతుడు. ఆయన మన పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఉన్నాడు. కేవలం మన పాపాలకు మాత్రమే కాదు, ప్రపంచమంతటి వారి పాపాలకు కూడా. మొదటి యోహాను రెండవ అధ్యాయం ఒకటి నుండి రెండు వచనాలు. అదే కుడివైపు స్థానం నుండి మనకు సాయం వస్తుంది. అందుకే కీర్తనకర్త ఇలా అంటాడు, నేను నా కన్నులను కొండల వైపు ఎత్తుతాను. నా సహాయం ఎక్కడ నుండి వస్తుందో? నా సహాయం పరలోకమును భూమిని సృష్టించిన యెహోవా నుండి వస్తుంది.
కీర్తన ఒక వంద ఇరవై ఒకటి వచనాలు ఒకటి నుండి రెండు. మన పౌరసత్వం పరలోకంలోనే ఉంది. అక్కడి నుండే మనం రక్షకుడైన ప్రభువైన Jesus Christ ను ఆశిస్తున్నాము. ఫిలిప్పీలకు మూడో అధ్యాయం ఇరవై వచనం. ప్రభువైన Jesus Christ కృప, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరితో ఉండుగాక. ఆమేన్.